ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో అపూర్వ కోపం తాళలేక శరత్చంద్రతో అనాథ బావా, అనాథ ఎలా పోతే మనకెందుకు, కోట్లు ఖర్చు పెడుతున్నావు అన్నందుకు ఒక్కసారిగా శరత్చంద్ర విరుచుకుపడ్డాడా? మరి ఇదిలా ఉండగా తూలిపోయి పడబోతున్న భూమి, ఒక్కసారిగా ఉలిక్కిపడి పట్టుకున్న గగన్, అప్పుడే వచ్చిన పూర్ణి, తరువాత ఏం జరిగింది? మరి ప్రేమగా దగ్గరగా తీసుకున్న గగన్ని చూసి పూర్ణి అన్నయ్య మనసు తెలుసుకుందా? మరి భూమి గగన్ల ప్రేమ ఇంకొంచెం ముందుకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే హాల్లో కూర్చుని ఆలోచిస్తూ పాపం భూమికి అలా జరగటంతో కుంగిపోతాడు చెర్రీ. ఆ రోజు బుల్లెట్ తగిలిందన్న మాట తెలిసిన వెంబటే చెర్రీ గుండె ఆగిపోతున్నంత పని అవుతుంది. కానీ ఎవరికి అనుమానం రాకుండా మెయింటైన్ చేస్తున్నాడు. అటువైపు భూమి దగ్గరికి వెళ్ళలేక ఇక్కడ ఉండలేక చాలా ఇబ్బంది పడుతూ హాల్లో కూర్చుని బాధపడుతూ ఉంటాడు. ఇంకా అదే సమయంలో సీరియస్గా వస్తుంది మీరా ఇందు దగ్గర నుంచి. అత్తయ్య అత్తయ్య అనుకుంటూ, ఏంటమ్మా ఏం జరిగింది అని చెప్పేసి అడుగుతుంది. ఏంటత్తయ్య, ఆయన ఉన్నారా ఇంట్లో? వదినా అన్నయ్య ఉన్నారా? చెర్రీ నువ్వున్నావా? మీరందరూ ఇక్కడే ఉన్నారా? అదేంటి హాస్పిటల్కి వెళ్ళలేదా అని చెప్పి అడుగుతుంది. ఏంటమ్మా హాస్పిటల్ అంటున్నావు, భూమి అంటున్నావు, భూమికి ఎలా ఉంది అత్తయ్య? భూమికి ఇప్పుడు బాగానే ఉందంటమ్మా, డిశ్చార్జ్ అయ్యి వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళింది. అవునా? వెళ్ళినా కానీ నాకు కూతురుందని, నా పెద్ద కూతురికి కార్యం జరుగుతుందని మీకెవ్వరికీ పట్టలేదన్నమాట. అక్కడికి రావాల్సిన అవసరం లేదు. ఏంటండి అని చెప్పేసి కృష్ణప్రసాద్ని అడుగుతుంది. ఏంటి మీరా ఏం మాట్లాడుతున్నావు? భూమికి అంత పెద్ద విషయం జరిగాక మన మన ఇందూనే కానీ నువ్వు వెళ్ళావు కదా అని చెప్పి కొంచెం సర్ది ముంచేలా మాట్లాడుతూ ఉంటాడు. ఏమైనా కానీ భూమి మీద ఉన్నంత ప్రేమ నా కూతురి మీద లేదు అని చెప్పేసి సీరియస్గా వెళ్ళిపోతుంది. ఇక కృష్ణప్రసాద్ అనుకుంటాడు, నిజంగా భూమి ఈ ఇంటి వారసురాలు మీరా, నీకు స్వయాన మేనకోడలు. ఆ విషయం నీకు తెలిస్తే నువ్వే ఇందుకి ఈ కార్యక్రమం ఆపేద్దాం అనేదానివి, కానీ నీకు తెలియదు కాబట్టి నువ్వు అలాగే మాట్లాడతావు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా హాల్లో కూర్చున్న చెర్రీ దగ్గరికి వస్తాడు. ఏంట్రా చెర్రీ బాధపడుతున్నావా మీ అమ్మ అలా మాట్లాడినందుకు అని చెప్పి అంటాడు. అసలు ఉలకకుండా పలకకుండా అలానే కూర్చుంటాడు చెర్రీ. అరే చెర్రీ చెర్రీ అని పిలుస్తుంటే ఉలిక్కి పడతాడు. ఏంట్రా ఇన్నిసార్లు పిలిచినా మీ అమ్మ కోపంతో అన్ని మాటలు మాట్లాడా నీకేం అనిపించలేదా? అమ్మ అమ్మ ఎప్పుడు వచ్చింది నాన్న అని చెప్పి అడిగేసరికి నీకేదో అయిందిరా, ఏమైంది, ఎందుకు ఇట్లా అయిపోతున్నావు, అంటే ఏం లేదు నాన్న, భూమికి పాపం అలా అయ్యిందని తెలిసిన తర్వాత నా గుండె పగిలిపోయిందనుకో. అరే నువ్వెందుకు అంత ఎమోషనల్ అవుతున్నావు? అంటే అంటే అని చెప్పేసి ఎక్కడ దొరికిపోతాడేమోనని అన్నయ్యని కాపాడింది కదా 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 డాడీ, అందుకే తన మీద నాకు అలాంటి ఒపీనియన్ అనగానే, ఏముందిరా మనసా వాచ ప్రేమించింది అందుకే కాపాడుకుంది దాంట్లో అని చెప్పి నోరు జారిపోతాడు కృష్ణప్రసాద్. ఇంకా అలా నోరు జారేసరికి కృష్ణప్రసాద్ మాటకి ఉలిక్కి పడతాడు చెర్రీ. ఏంటి నాన్న నువ్వేం మాట్లాడుతున్నావు, ఇందాకేదో అన్నావు ఏంటది? అదే అదే ఆ కుటుంబం ఈ కుటుంబం అంటే తనకిష్టం కాబట్టి రెండు కుటుంబాల నుంచి క్షేమం కోరుకుంటుంది కాబట్టి గగన్ని కాపాడింది అన్నాను. అలా అన్నట్టు నాకు అనిపించలేదు నాన్న, ఎందుకో ఏదో తేడాగా అనిపించింది. ఏమీ తేడాగా లేదురా, నువ్వెక్కడో ఆలోచిస్తున్నావు కాబట్టి నీకు అలా అనిపిస్తుంది. లే లే లేచి మామయ్య ఏదో పని చెప్పాడు చూడు అనగానే అప్పుడే శరత్చంద్ర లోపలికి వస్తాడు. మామయ్య ఏంటి మామయ్య రూమ్ రెడీ చేయమన్నారు, భూమి డిశ్చార్జ్ అయిపోయి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది కదా అని చెప్పి అనగానే, అవునరా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిందంట, భూమి ఇష్ట ప్రకారమే వెళ్ళిందిలే, ఎందుకంటే లెక్క ప్రకారం భూమి ఆ ఇంటి మనిషే కదా, ఇక్కడ వచ్చినా తను ఉన్నా ఒకటి రెండు రోజులు తప్ప ఎక్కువ రోజులు ఉండడానికి అవకాశం ఉండదు కదా అని చెప్పేసి, సరేరా వేరే ఆలోచిద్దాంలే అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతారు శరత్చంద్ర. ఇంకా ఇదిలా ఉండగా భూమిని అడుగులకు మడుగులొత్తుతూ గగన్ కంటికి రెప్పలా మరి చూసుకుంటున్నాడు. తనని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలో వాళ్ళ అమ్మకి పదే పదే చెప్తుంటే, అరే గగన్ భూమిని ఎలా చూసుకోవాలో, తనకి టైం ప్రకారం ఏమేమి ఇవ్వాలో, మెడిసిన్ ఎలా ఇవ్వాలో అన్నీ ఇప్పటికీ నాకు పదిసార్లు చెప్పావురా. నువ్వు చెప్పినా చెప్పకపోయినా భూమిని నేను కంటికి రెప్పలా చూసుకుంటాను, తను నన్ను అంతగా చూసుకుంది అని చెప్పేసి అంటుంది శారద. అయినా సరే గగన్ ఒకటికి రెండు సార్లు భూమిని చూసుకునే విధానంలోనే భూమి పొద్దునే లేవబోతూ తూలిపోతూ ఉంటుంది. పడబోతూ ఉంటే ఒక్కసారిగా గగన్ వెళ్ళి పట్టుకుంటాడు. పట్టుకోగానే భూమికి మనసుకి చాలా ఆనందంగా అనిపిస్తుంది. తనకు నచ్చిన వ్యక్తి, తను ఇష్టపడుతున్న వ్యక్తి తనని కంటికి రెప్పలా చూసుకుంటున్నాడని ఆనందంతో ఇంకా ఏంటి భూమి పడబోయావా అనుకుంటూ పూర్ణి వస్తుంది. అవును తూలిపోయి పడబోయాను, మీ అన్నయ్య వచ్చి పట్టుకున్నారు అనగానే, అన్నయ్య నేను వచ్చి పట్టుకుంటాను వదులన్నయ్య అనగానే, ఏం పర్లేదు పూర్ణి అని చెప్పేసి భూమిని అలా నడిపించుకుని మంచం వరకు తీసుకొస్తాడు. ఇంకా పూర్ణి అలా చూస్తూ ఉండిపోతుంది. అన్నయ్యేనా? అన్నయ్యలో ఏంటి ఇంత మార్పు? అసలు ఎవరికన్నా ఏదన్నా బాలేదంటే ఏదో చూస్తాడు కానీ అంత ఇదిగా డీప్గా పట్టించుకోడు. అలాంటిది భూమిని దగ్గరుండి చేయి పట్టుకుని నడిపిస్తున్నాడు. అది కూడా అన్నయ్య ముఖంలో ఎంతో సంతోషంతో నడిపిస్తున్నాడు. కోపం అనేది మచ్చుకైనా కనిపించటం లేదు. భూమి మీద ఇంత ప్రేమ ఎలా పుట్టుకొచ్చింది, ఎప్పటి నుంచి పుట్టుకొచ్చింది అని చెప్పేసి అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా భూమిని మంచం మీద కూర్చోపెట్టి ఏం కావాలో చెప్పు, ఎందుకట్లా నీ సొంతంగా లేస్తావు, ఏదైనా కావాలంటే అడగమని చెప్పాను కదా భూమి అనగానే, అవును ఒకసారి ట్రై చేద్దామని లేచాను, ఇంకా పర్వాలేదులేండి, చిన్న చిన్నగా లేచి నా పని నేను చేసుకుంటాను. మామూలుగా అయితే ఏ రోజుకి ఆ రోజు దేవుడికి రోజు పూజ చేస్తాను కదా, ఇప్పుడు పూజ చేయటం లేదు, మనసు ఏదో విధంగా ఉంది, అందుకే దేవుడికి దండం పెట్టుకుందామని వచ్చాను అని చెప్పి అంటుంది. చూడు భూమి, దేవుడు అనేవాడు ముఖ్యమే, నీ ప్రాణాలు కాపాడింది దేవుడే, దేవుడి మీద అసలు నమ్మకమే లేదు, కానీ మొట్టమొదటిసారి నీ కోసం మొక్కుకొని దేవుడికి దండం పెట్టుకున్నాను, నువ్వు బ్రతికావు, అప్పటి నుంచి నాకు కూడా దేవుడి మీద నమ్మకం కలిగింది అని చెప్పి అనగానే, అమ్మయ్యా ఈనాటికి దేవుడిని నమ్ముతున్నారన్నమాట, ఆ దేవుడే మిమ్మల్ని మార్చాడు, ఇంకా ఇంకా మార్చాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది భూమి. ఇంకా ఇదిలా ఉండగా ఇంట్లో అపూర్వ ముఖానికి ఫేషియల్ చేయించు చేసుకుంటూ ఉంటుంది. ముఖమంతా తెల్లగా పెట్టుకుని అద్దం ముందు నించుని ఒకటే రుద్దుకుంటూ ఉంటుంది. ఇంకా చాలా కోపంతో వస్తాడు శరత్చంద్ర. భూమిని గగన్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోయాడు కదా, అందుకని తను కొంచెం అప్సెట్లో ఉంటాడు. ఇంకా వెంటనే అపూర్వ అని చెప్పేసి రాగానే ఆ తెల్ల మొహం చూసి, ఏంటి అపూర్వ ఈ వయసులో నీకు ఇవన్నీ అవసరమా, అసలు నీ కూతురు లాంటిదే కదా, ఆ భూమి హాస్పిటల్లో ఉంది, తనకి చాలా ప్రాణాపాయం అయింది, కొంచెం కూడా బాధ లేదా, తను నిన్ను కాపాడే కదా, గగన్ నీ మీదకి వస్తేనే కదా తన అడ్డం వచ్చింది, తనని నేను కాల్చిపోయి తన్ని కాల్చాను, కానీ నువ్వు చూస్తే ఎవరు ఎటుపోతే మనకెందుకు, మనం సంతోషంగా ఉంటే చాలు అనుకున్న దాంట్లో ఉంటున్నట్టున్నావు అని చెప్పానంగానే ఇంకా దొంగ ఏడుపు ఏడుస్తూ, ఏంటి బావా అలా మాట్లాడతావు, ఒక అనాథ, ఆ అనాథ కోసం అంత డబ్బు ఖర్చు పెట్టడం అవసరమా అని నేను అనే లోపలే నువ్వే నన్ను అంటున్నావు. ఏంటి అనాథ, అనాథ కోసం డబ్బు ఖర్చు పెడుతున్నానా, ఏం మాట్లాడుతున్నావు అపూర్వ? భూమి నా కూతురు, నాకు దేవుడిచ్చిన కూతురు, తన కోసం నా యావదాస్తిమ్మన్నా ఇస్తాను. తను నన్ను నన్ను ఎంతగా ఆకట్టుకుంది అంటే తన తండ్రిగా తనని అనుకుని నన్ను ఎంతగా మార్చిందో, అలాంటి అమ్మాయిని అనాథ అన్నావా? అనాథ అంటే ఇప్పుడే నిన్ను బయటికి గెంటేస్తాను అని చెప్పేసి కోపంగా అరుస్తాడు. తప్పైపోయింది బావా, భూమి అనాదే కదా బావా, అమ్మా నాన్న ఎవరో తెలీదు తెలీదు కానీ లేరని లేరు కదా, తెలుసుకోవడానికే కదా వచ్చింది, మధ్యలో నువ్వెందుకంతా ఇదైపోతున్నావు అని చెప్పేసి నిలదీస్తాడు. ఇంకా వెంటనే అపూర్వ, ఏంటి బావా భూమి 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 అంటావు, భూమికేమో ఆ శారద అన్న గగన్ అన్న ప్రేమ, మనమంటే ఎందుకు ప్రేమ? నువ్వు ముప్పై లక్షలు నలభై లక్షలు నిమిషాల్లో ఖర్చు పెట్టావు, కానీ నువ్వు రమ్మంటే వచ్చిందా భూమి? అక్కడికే వెళ్ళిపోయింది. ఎంత చేసినా వాళ్ళంటేనే ఇష్టం కదా అనగానే, అవునా పూర్వ, తను చేసింది కరెక్టే, అక్కడికి వెళ్ళడమే కరెక్టు. అసలు భూమి ఇక్కడ రాకముందే భూమి గగన్ వాళ్ళ ఇంట్లో వచ్చింది, డ్యాన్స్ టీచర్గా జాయిన్ అయ్యింది. అంతేకాని ఇప్పుడు నేను డబ్బు ఖర్చు పెట్టానని ఇక్కడ రావడం కరెక్ట్ కాదు, భూమి తీసుకున్న నిర్ణయం వందకి వంద శాతం కరెక్ట్ అని చెప్పి అంటాడు. ఆ మాటకి అవును బావా, భూమి చేసింది కరెక్టే, కానీ నీకు అలా అనిపించటం లేదు కదా అని చెప్పి అనగానే, ఈ విషయం ఇక్కడితో ఆపే అపూర్వ, మంచినీళ్ళు తీసుకురా అని చెప్పేసి అంటాడు. ఇంకా లోపలికి వెళ్ళి మంచినీళ్ళు తీసుకుని వచ్చి చేతికి అందిస్తుంది. ఇంకా వాటర్ తాగి శరత్చంద్ర ఆలోచిస్తూ ఉంటాడు. ఈ ఇల్లు ఇదంతా ఎంత ఆనందంగా ఉండేది, రెండు కనీసం వారం రోజుల నుంచి ఎవరికి వాళ్ళ యమునా తీరుగా ఉంటున్నారు అని చెప్పేసి డీప్గా వెళ్ళి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి కొంచెం ఓపిక తీసుకుని చేతికి కట్టు తీసి వెళ్ళి స్నానం చేసుకుని వస్తుంది. కింద రూమ్లో గగన్ యోగా మెడిటేషన్ చేస్తూ ఉంటాడు. ఎప్పటిలాగానే భూమి మరి దేవుడి గదిలోకి వచ్చి దండం పెట్టుకోవాలని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. గగన్ హాల్లోనే మరి ది యోగా చే మెడిటేషన్ చేస్తూ ఉంటాడు. ఒకవేళ చూస్తే అస్సలు ఊరుకోరు, నాకేమో దేవుడికి దండం మనస్ఫూర్తిగా thanks చెప్పుకోవాలని ఉంది అని చెప్పేసి నెమ్మదిగా దిగి కిందకి వస్తుంది. రావడం రావడంతోనే దేవుడి దగ్గర ఉన్న మందిరంలోకి వెళుతుంది. ఇంకా రెండు చేతులు జోడించి ఎమోషనల్ అయిపోతుంది. ఇలా బ్రతుకుతానని ఊహించలేదు, నా ప్రాణం బ్రతికినందుకు నేను ఏదైతే కోరుకున్నానో, ఏదైతే జరగాలనుకుంటున్నానో నాన్న గగన్ గారు కలవాలని చెప్పి పదే పదే నేను కోరుకుంటున్నాను. ఆ కోరికను తీర్చయ్యా తండ్రి, త్వరలోనే నాన్నని గగన్ని కలిపే ధైర్యం నాకివ్వు. ఎక్కడైనా సరే ఇప్పటి వరకు తండ్రి కూతురి ప్రేమ అర్థం చేసుకుని కూతురికి న్యాయం చేస్తారు.
అలాగే నాన్నని నేను అర్థం చేసుకుని గగన్ గారికి నాన్న మనస్తత్వాన్ని చెప్పాలి, అలాగే గగన్ గారి మనస్తత్వం కూడా నాన్నగారు అర్థం చేసుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది భూమి. ఇంకా అదే విషయాన్ని దేవుణ్ణి ప్రాధేయపడి అడుగుతుంది. త్వరలోనే వీళ్ళిద్దరు కలవాలి తండ్రి అని చెప్పి దండం పెట్టుకుని కుంకుమ పెట్టుకుని నెమ్మదిగా నడిచి వచ్చి హాల్లో కూర్చుంటుంది. ఇంకా అప్పుడే ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు గగన్. ఏంటి భూమి, కిందకు వచ్చావా నువ్వు? ఎలా వచ్చావు? నన్ను పిలిస్తే నేను తీసుకొచ్చేవాడిని కదా. అవుననుకోండి, పద్దాక మీకెందుకు శ్రమ అని చెప్పి నేనే వచ్చాను అని చెప్పి అంటుంది. చూడు భూమి, ఇంత త్వరగానే నువ్వు ఇలా అన్ని పనులు చేయొద్దు. అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? ఇంతకు ముందులా అనుకుంటున్నావా ఏంటి అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటాడు. ప్లీజ్ గగన్ గారు, ఆ రూమ్లో ఉండి ఉండి బోరు కొడుతుంది, కొంచెం ఇట్లా మనసుకి ప్రశాంతంగా ఉంది దేవుడికి నమస్కరించుకుంటే అని చెప్పి అనగానే, నువ్వు చేసింది కరెక్టే కానీ ఇలాంటి సిచ్యుయేషన్లో అలా దిగటం కరెక్ట్ కాదు కదా అని చెప్పి అంటాడు. ఇంకా భూమి అనుకుంటుంది, నా మీద ఇంత ప్రేమ కురిపిస్తున్నారు, ఇంత కేరింగ్గా చూసుకుంటున్నారు, అసలు గగన్ గారికి ఏమైంది అని చెప్పేసి అనుకుంటుంది. అనుకుని తన మనసులో కూడా నాకు నా మీద ప్రేమ కలిగిందా, నన్ను ఇష్టపడుతున్నారా, అందుకే ఆయన దగ్గరుండి ఇలా చూసుకుంటున్నారా, ఏదో జరిగింది, ఆయన మనసులోకి నేను ఎలా వచ్చానో నాకే తెలియటం లేదు. నిన్నటి వరకు నన్ను కోపంగా చూసిన గగన్ గారే ఇప్పుడు చాలా ప్రేమగా చూసుకుంటున్నారు. ఈ ప్రేమ జీవితాంతం కావాలి, ఈ ప్రేమ శాశ్వతం కావాలి అని చెప్పేసి దండం పెట్టుకుని ఇంకా బయటికి వచ్చి కూర్చుంటుంది భూమి. ఇంకా ఇదిలా ఉండగా శారద వచ్చి టిఫిన్ పెట్టుకుని వస్తుంది. రావడం రావడంతోనే అమ్మ భూమి కూర్చో అమ్మా, నేను నీకు పెడతాను అని చెప్పేసి ఇంకా తినిపిస్తూ ఉంటుంది. తినిపిస్తూ ఉంటే పొలమారిపోతుంది భూమి. వెంటనే తల మీద కొట్టి నీళ్లు పడుతుంది శారద. నిజంగా ఎప్పుడూ కూడా ఏ జన్మ బంధమో తెలియదు కానీ శారదకి భూమికి మధ్య అలా చూస్తూ ఉంటే కడుపు నింపుకుంటాడు గగన్. ఇంకా ఇదిలా ఉండగా గగన్కి ఆఫీస్ నుంచి ఫోన్ వస్తుంది. ఇంక వెంటనే రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్తానని చెప్పేసి వెళ్తాడు. భూమికి కూడా బాయ్ భూమి అని చెప్పేసి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఆఫీస్లో చాలా బిజీ బిజీ వర్క్స్ ఉంటాయి. అన్నీ కూడా ఇంపార్టెంట్ మీటింగ్లు అన్నీ ఏర్పాటు చేసుకుంటాడు గగన్. అలాగే ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఇంకా బిజీగా కాల్స్ అన్నీ వస్తూ ఉంటాయి. ఇంకా కాల్స్ అన్నీ అటెండ్ అవుతూ మాట్లాడుతూ ఉంటాడు. మధ్య మధ్యలో భూమి గుర్తుకొస్తూ ఉంటుంది గగన్కి. వెంటనే ఫోన్ చేసి మాట్లాడాలని చెప్పి అనుకుంటాడు. ఇంకా ల్యాండ్ లైన్కి చేస్తే భూమి లేవలేదు. అమ్మకు చేస్తే అమ్మని విసిగించినట్టు అవుతుంది. భూమితో ఎలా మాట్లాడాలి అని చెప్పి అప్పటికి శారదకి ఫోన్ చేసి భూమికి ఇమ్మని చెప్పి అంటాడు. ఒకసారి తీసుకువెళ్ళి భూమికి ఇస్తుంది. గగన్ గారు నేను బాగానే ఉన్నాను, టిఫిన్ చేశాను, మధ్యాహ్నం లంచ్ కూడా చేశాను, మీరు కూడా చేయండి అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా గగన్కి అనిపిస్తుంది భూమితో మాట్లాడాలంటే భూమికి ఒక సెల్ ఫోన్ ఉండాలి, తన ఫోన్ తనే మాట్లాడుకుంటుంది కాబట్టి అర్జెంటుగా భూమికి ఒక ఫోన్ కొనాలి అని చెప్పేసి వెంటనే ఫోన్లో ఆర్డర్ చేస్తాడు భూమి కోసం ఒక మొబైల్ ఫోను. ఇంకా అక్కడ కూర్చుని వర్క్ చేసుకుంటూ ఉంటే అటెండర్ వచ్చి, సార్ కాఫీ టీ ఏం తీసుకుంటారు అనగానే, భూమి నువ్వు భోజనం చేసావా అని చెప్పి అడుగుతాడు. ఆ అటెండర్ షాక్ అయిపోతాడు. ఏంటి సార్, నా పేరు మీకు తెలుసు కదా సార్, భూమి అని పిలుస్తున్నారేంటి సార్ అని చెప్పి అనగానే, ఓ షిట్ సారీ అని చెప్పేసి అంటాడు. ఇంకా ఏ పని చేసినా అక్కడ భూమి కనిపిస్తూనే ఉంటుంది గగన్కి. ఆఖరికి మీటింగ్లో ఏర్పాటు చేసుకున్నా కానీ మీటింగ్లో కూడా నోటికి భూమి అనే పేరే వస్తుంది. ఇంకా అందుకని వెంటనే అక్కడి నుంచి ఇంటికి బయలుదేరుతాడు. బయలుదేరేసరికి ఇంట్లో భూమి శారద హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు మీ అబ్బాయి చిన్నప్పటి నుంచి ఇంతేనా ఆంటీ అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. చిన్నప్పటి నుంచి అంతేనా అంటే ఏంటమ్మా, వాడెప్పుడు పర్ఫెక్ట్గానే ఉంటాడు అని చెప్పి అనగానే, అవునండి కానీ చిన్నప్పటి నుంచి ఇంత పర్ఫెక్ట్గానే ఉన్నారా అని చెప్పి అనగానే, చిన్నప్పుడు ఐదేళ్ల వరకు అల్లరి చేసేవాడు గగన్, వాడిని పట్టుకోవడం నా తరం అయ్యేది కాదు. అటు వెళ్తూ ఇటు వెళ్తూ అటు వెళ్తూ ఉండేవాడు. కానీ వాడికి ఊహ తెలిసిన తర్వాత అసలు అల్లరే చేయలేదు. నా కొడుకు చాలా మంచివాడు భూమి అని చెప్పి అనగానే, అవునా ఆంటీ, నన్ను కూడా కాపాడింది ఆ వయసులోనే, అందుకనే ఆయన మీద నాకు అంత ప్రేమ, నా ప్రాణం పోయినా పర్లేదని తనను నేను కాపాడుకున్నాను అని చెప్పి మనసులోనే అనుకుంటూ ఉంటుంది. ఇంకా వెంటనే గగన్ ఇంకా ఫోర్ ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా ఇంటికి బ్యాగ్ తీసుకుని వచ్చేయటంతో శారద కంగారు పడుతుంది. అరే గగన్, ఏమైందిరా నీకు? ఆఫీస్ నుంచి అప్పుడే వచ్చేసావేంటి, ఇంత త్వరగా వచ్చావేంటి అని చెప్పి అనగానే, ఏం లేదమ్మా, భూమి ఎలా ఉందని కంగారు పుట్టింది.
అనగానే, భూమిని చూసుకోవడానికి నేనున్నాను కదరా, నీకెందుకు కంగారు అనగానే, ఏమో తెలీదు, తను పదే పదే గుర్తొచ్చింది అని చెప్పేసి భూమిని చూసుకుని పైకి వెళ్ళిపోతాడు. ఇంకా ఆంటీ మీ అబ్బాయిలో ఏదో మార్పు వచ్చింది గమనించారా అని చెప్పి అంటుంది. ఏంటమ్మా ఏం మార్పు అనగానే, నా మీద నా మీద చాలా కన్సర్న్ చూపిస్తున్నారు, నన్ను చూడకుండా త్వరగా వచ్చేశారు, అతనిలో మార్పును మీరు గమనించారా అని చెప్పి అడుగుతుంది. అవును భూమి, నాకు కూడా అదే అనిపిస్తుంది, చాలా కంగారు పడిపోతున్నాడు అని చెప్పేసి అనేసరికి, ఎన్నాళ్ళు దాచుకుంటారో దాచుకోండి, మీ మనసులో నేనున్నానని నాకు అర్థమైంది, నాకు దెబ్బ తగిలిందని నేను బాధలో ఉన్నానని మీరు కంగారు పడటం, మీ కంగారుకి ఏమని పేరు పెడతారు? నిజంగా ఒక ప్రేమించిన వాళ్ళే ఒక ప్రేమ మనసుని అర్థం చేసుకోగలరు. గగన్ గారు, మీరు పైకి మాత్రం బయటపడటం లేదు, కానీ మీ మనసంతా నేనున్నానని నాకు అర్థమైంది. దాచుకోండి దాచుకోండి, ఎన్ని రోజులు దాచుకుంటారో దాచుకోండి, కానీ ఎప్పుడో ఒక రోజు నాతో చెప్పాల్సిందే కదా. చెప్పినప్పుడు ఆ రోజున ఎలా ఉంటుంది అన్నది ఊహించుకోలేను. ఇంకా గగన్ లోపల ఫ్రెష్ అవుతూ ఉంటే శారద వెళ్ళి గగన్ కోసం కాఫీ చేసి తీసుకెళ్తుంది. తీసుకెళ్ళటం ఆలస్యం, అమ్మా భూమికి ఇచ్చావా అని చెప్పి అంటారు. భూమి తాగిందిరా, నువ్వు తాగు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అపూర్వ రగిలిపోతూ ఉంటుంది. అసలు ఆ భూమి నన్ను ఒక వెర్రిదాన్ని పిచ్చిదాన్ని చేసి ఆటాడుకుంది, హాస్పిటల్లో నా చేతిలో ఉమ్మేసింది. అసలు అదెక్కడా నేనెక్కడా, నా స్థాయి ఎక్కడా దాని స్థాయి ఎక్కడా? ఒక అనామకురాలుగా పెరుగుతున్న భూమికి నేను సేవలు చేయటమా? బావా నీ మాట కాదనలేక దానికి సేవ చేశాను, కానీ తలుచుకుంటేనే కంపనం వస్తుంది. నా కూతురికి కూడా ఎప్పుడూ అలా చేయలేదు, అది నన్ను ఒక వెరిదాన్ని చేసి చేతిలో ఉమ్మేసింది. భూమి నీ మీద అంతకంత సాధించుకుంటాను, నా చేతిలోనే ఉమ్మేశావా, నీ చేతిలో రెండింతలు వేస్తాను అని చెప్పేసి అనుకుంటూ ఉండగా పిన్ని వస్తుంది. ఏంటమ్మాయి, దాన్ని మంచి అవకాశం వచ్చింది కదా, హాస్పిటల్లో ఒంటరిగా ఉన్నప్పుడు దాని దగ్గరే కదా ఉన్నావు, దాన్ని ఏదో ఒకటి చేసేలేకపోయావా, ఇంటికి మళ్ళీ తిరిగి వచ్చేలా ఎలా చేసావు అని చెప్పి అంటుంది. పిన్ని, చెప్పడం చాలా ఈజీ, చేయటమే కష్టం. ఇప్పటికే ఒకటి రెండు మూడు నాలుగు తప్పులు చేశాను, ఆ తప్పులు ఎక్కడ బయటపడతాయానని ఎటు చూసినా భుజాలు తడుముకోవాల్సి వస్తుంది. ఇంకా ఈ భూమిని ఏదో ఒకటి చేస్తే బావ నన్ను అసలు ఇంట్లో కాదు కదా నన్ను పూర్తిగా జైలుకి పంపించి జైల్లో కూడా బతకనివ్వకుండా చేస్తాడు. అందుకే ఆలోచిస్తున్నా, చేతికి మట్టి అంటకుండా భూమిని ఎలా దాన్ని బయటికి పంపించాలా, దాని ప్రాణాలు పైన ఎక్కడ తీసేయాలని ఆలోచిస్తున్నాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో నక్షత్ర వస్తుంది. రావడం రావడంతోనే ఇంకా అమ్మా ఆ భూమి అని చెప్పి అనగానే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.
Option select చేయండి. అప్పుడే.